మాట వింటావా లేదా? కృష్ణాలరి మాట లినారా. బాదం హల్వా పన్నీర్ లడ్డు పంచదొల్ల కలకండాల్ కర్రే కాజాలు నీకు బాలకృష్ణ. ఏ పెళ్లి వాడబోయా ఒట్ల మీన పాలు పెరుగు తొట్ల పొడిచి తాగి దొడరా తుంటారి బుద్ధులు తనయా. శ్రేయసైన నీ పద సేవ కోరినాను తనయ రారా చిన్ని ముద్దులు కృష్ణారావు ఎలా చేసేదావు మన్ను తీనా కూర కృష్ణాలరి మాటాలినారా. ఎప్పుడు నువ్వు కృష్ణుడికి పెడతావు కదా, ఏం పెడతావు? కృష్ణాష్టమి వస్తుంది, కృష్ణుడి వియ్యాలు వేస్తారు, అప్పుడు నువ్వు పాడి సిలికత్తులతో పోకు, నువ్వు నా దగ్గరే ఉండు, వాళ్ళందరూ అనేకమైన మాట్లాడతారు, ఆ మాటలన్నీ నేను సహించలేను కొడుక అని కుమారుడికి తల్లి వాదార్చి చెప్పుకుంటుంది.
హ్మ్.
ఆమె చూడు తల్లి వాదార్పు ఎంత వాదార్పు, తల్లి కుమారుడు పాదాలు కూడా పట్టుకుంటానంటుంది.
హ్మ్.
గోపిక స్త్రీలు వచ్చి చెప్పంగా నేను ఎట్లొచ్చునో శ్రేయసైన నీ పద సేవ కోరినాను తనయా రారా సిన్ని ముద్దులు కృష్ణారావు ఎలా చేసేదావు మన్ను తీనా కూర కృష్ణాలరి మాటాలినారా.
హ్మ్.
ఆయన చేసి పనులు ఏం చేస్తుండు? ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఉట్టుమేన పాల పెరుగు తిని ఆయన ఏం చేస్తుండో వాళ్ళని అక్కడ గిల్లి ఇక్కడ గిల్లి ఇక్కడ గిల్లి అక్కడ గిల్లి గిల్లుతూ ఆయన తిరుగుతుంటే వాళ్ళందరూ వచ్చి ఇంటి మీద పడుతుంటే నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, చూడమ్మా, నన్ను తిన్నది ఈ మన్ను తింటున్నానమ్మా అని చూపించాడు.
హ్మ్.
అప్పుడే ఈ పదహారు పాండవాలు అన్నీ ఆయన కళ్ళతో చూపించి తల్లిని మైపరి మైమరిపించిన కన్న కొడుకు. అందుకే కుమారుడు అందరికంటే విశ్వాసం కలవాడు అని ఉన్నాం
ఇదే ఉన్నాను అదే పాటలు పంచడానికి వెళ్ళాను.
హ్మ్.
దాంట్లో. ఒకటి మళ్ళీ చూడు, ఆ ఏంటిది పెళ్ళికి దంచుతారు కదా,
ఆ,
హ్మ్.
సువ్వు సువ్వు సువ్వులాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వు సువ్వు సువ్వులాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వు శ్రీ ముఖలింగ చంద్రరాగదే. జాజికర్ర పెట్టెలోన చేరి చొక్క బొట్టు పెట్టి పిలవరమ్మ పేరంటాళ్లను. ఒకరు ఒకరి కొప్పులోన బారిడేసి మల్లెలుండ, ఒకరు ఒకరి కొప్పులోన బారిడేసి మల్లెలుండ, సదాశివుని కొప్పులోన సన్నజాజలు, సదాశివుని కొప్పులోన సన్నజాజలు.
హ్మ్.
మినమమ పంపినాడు మినమమ పంపినాడు మేలుమైన పట్టు చీర, మినమమ పంపినాడు మేలుమైన పట్టు చీర. చెంగి చివర కట్టరమ్మ చెలియలంతను, చెంగి చివర కట్టరమ్మ చెలియలంతను. సువ్వు సువ్వు సువ్వులాలి సువ్వు పరమ పురుషులాలి సువ్వి శ్రీముఖలింగ చంద్రరాగదే.
బుద్ధిగల స్త్రీని నీకు అందించి ఉన్నాము. రాముణ్ణి అడుగుతుండ్రు అన్నమాట. బుద్ధిగల స్త్రీని నీకు అందించి ఉన్నాము, బుద్ధిగా మసిలి ఆ అత్త మామ విలువ నిలిపి సువ్వు సువ్వు సువ్వులాలి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, సువ్వు సువ్వు సువ్వులాలి సువ్వి పరమ పురుషులాలి సువ్వు శ్రీముఖలింగ చంద్రరాగదే. ముద్దుగా చూసావనుకో లోకం మెచ్చునయ్యా, ముద్దుగా చూసావంటే లోకం మెచ్చునయ్యా, లేనిపోని ముద్దులన్నీ మురిపించి ఇచ్చునయ్యా.
హ్మ్.
ఎవరు? శ్రీ అంటే సీతమ్మ ముద్దులిస్తుందని ఎవరు చెప్తున్నారు?
హ్మ్.
ఆర్యాదేవి అప్పగింతలో పెడుతుంది అక్కడ.
హ్మ్.
అంటే మనకి మంత ధాన్యం దంచాము చేసాము అని మనం చెప్తున్నాం.
హ్మ్.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
హ్మ్.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. తొలుతు బ్రహ్మాండంబు తొట్టుగావించి నాలుగు వేదముల గొలుసులమరించి బరువైన పెనురాజు పాను పమరించి చెలియలారండే చేర్చులాలించి లాలి ఓ లాలి జో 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 లాలి జో.
హ్మ్. హ్మ్.